కొందరికి డైరెక్ట్ మాట్లాడే తెలివి లేక వాళ్ళ దగ్గరికి వాళ్ళ దగ్గరికి పోయి మాట్లాడుతుర్రు. డైరెక్టే మాట్లాడతా, నాకు ఎవరు పేరే ఉంది కానీ ఎందుకు టాపిక్ల మధ్యలో. అయితే మా నాన్న పాపం ఏం వర్క్ దొరుకుతలేవు, ఎవడు చేసి బతుకుతారు కదా అని ప్రతి ఒక్కరికి నాకు ఒకరు అవకాశం ఇచ్చారు, నేను ఒకళ్ళకి అవకాశం ఇస్తే వాళ్ళ లైఫ్ సెట్ అవుతుంది కదా అని ఒక చిన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కళ్ళకు ఈ గల్ఫ్ ఇక్కడికి వచ్చిన ఇక్కడ రావడానికి ఏదో పని వాళ్ళకి వచ్చింది చూసి చెప్తుంటాడు అన్నట్టు. ఇక్కడ ఎలక్ట్రీషియనా ఇంకేదైనా అయితే అట్లా చాలామందిని తీసుకొచ్చాను. ఎవ్వరి దగ్గర ఇంతవరకు ఒక్క పైసా కూడా తీసుకోలేదు, ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. ఓకే, నువ్వేమన్నా మాట్లాడేదనుకుంటే అవన్నీ చెప్తా, ఆ ఏజెంట్ గాడు వాడు ఎంత మాట్లాడతాడో తెలుసుకొని జెన్యూన్. ఇప్పటి వరకు అయితే అందరితో కూడా జెన్యూన్ ఉంది. అందరు కూడా మంచి జాబులు చేసుకుంటారు, పనులు చేసుకుంటారు, అందరు హ్యాపీగానే ఉంటారు. మనోళ్ళు మనోళ్ళు వాడిని తీసుకొచ్చింది. వాడి ఇంటికి ఫోన్ చేయకపోతే ఆరు నెలలు అవుతుందట వాడు ఫోన్ చేయక. ఫోన్ చేయకపోతే వాడు పోయి వేరే పర్సన్తో అడిగిపించిండు, ఇట్లా అతను మాట్లాడతలేరు, ఇది అది ఎవరు మాట్లాడతారు, నువ్వు చేసిన పనులు గట్ల ఉన్నాక నీతో ఎవడెందుకు మాట్లాడతాడు? లేదు మా కొడుకు ఫోన్ చేయక ఆరు నెలలు అవుతుంది, పైసలు పంపించక మస్తు రోజులు అవుతుంది, అది ఇది. నువ్వు ఏదో వేరే దగ్గరికి పోయి మాట్లాడితే నాకు చాయిస్ లేదు వేరే ఎవరి దగ్గరికి పోవడానికి, అందుకే నీతో వచ్చినా అని ఆ డాడీ వాళ్ళ ఫ్రెండ్ చెప్పిండట. అదే మొహం పెట్టుకుని పోయినావు మరి, అదే మా ఇంటికి వచ్చి చెప్పచ్చు కదా, ఇట్లా వాడు ఫోన్ చేస్తలేడు సరే మాట్లాడిపి అనుకొని అని. అదే మాట్లాడిపించేది మేము మేము ఎక్కడ ఉంటాం, వాడు ఎక్కడ ఉంటాడో, మాదో కంపెనీ వాందో కంపెనీ, నాది మా నాది మా ఫాదర్ డాడీదే డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ మాది. లక్కీలీ మాది ఒకే దగ్గర ఉంటుంది, వాంది వేరే దగ్గర ఉంటుంది. ఓకే, వాడు ఫోన్ చేయకపోతే వానికి ఉన్న వానికి ఇంగిత ఇంగిత జ్ఞానం లేనప్పుడు నా పేరెంట్స్కి నా తల్లిదండ్రులకు అంత దూరం ఉన్నారు, వాళ్ళు బాధపడతారు. వానికి లేనప్పుడు ఎవడేం చేస్తాడు ఎప్పుడు? వానికి ఫోన్ చేసి చెప్తే అరే మీ అయ్యా ఫోన్ చేసిండ్రా ఫోన్ అడిగి అంటే ఫోన్ చేస్తాడు, కట్ చేసి వాయిస్ మెసేజ్ పెట్టాడు, నేను బిజీగా ఉన్నా మళ్ళీ చేస్తా. ఏ గిట్లున్నావానికి ఎవడు ఎందుకు మాట్లాడతాడు ఎప్పుడు? ఎవడు ఎందుకు మాట్లాడతాడు నాకు అర్థం కాదు. మళ్ళీ దానికి మనసు మీద పెట్టుకొని ఇట్లా అంటారు అట్లా అంటారు, నన్ను ఎడుకోతే విలువ ఇయ్యరు అది ఇది అని ఎవరితోనో చెప్తాడు మళ్ళీ.
ఇవన్నీ మనసులో ఇవన్నీ తెలిసిన మేము నోరు మూసుకొని వచ్చినప్పుడు మర్యాద ఇచ్చకుండా మాట్లాడాలి. ఎవడెందుకు మాట్లాడతాడు మీతో? మీరు మాట్లాడే విధానం రీతి చక్కగా ఉన్నప్పుడు అందరూ మంచిగా ఉంటారు. మీ ప్రవర్తన మంచిగా ఉన్నప్పుడు నువ్వు ఇచ్చే రెస్పెక్ట్ బట్టి ఇంకోటి కూడా ఇస్తాడు రెస్పెక్ట్. అట్లనే ఉంటుంది. అరే అంటే అరే అంటాడు, అన్న అంటే అన్న అంటాడు, అంతే ఉంటుంది ఎవడైనా అంతే. మనదే రీతి చక్కగా లేనప్పుడు అవి ఏంది బి అంటూ ఇంకోడు అన్న అని పిలుస్తాడా? మనకు మంచి విధానం లేనప్పుడు నువ్వు ఇంకోని బ్లేమ్ చేసేందుకు? మనుషులు అంత ఉంటుంది. ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తావు, అన్నీ చేస్తారు, మళ్ళీ నీతో మంచిగా ఉండాలి. మళ్ళీ నువ్వు ఎంతో దగ్గరికి మమ్మల్ని బ్లేమ్ చేయాలి. ఇది ఆ రీతి. కొంచెం కూడా కామన్ సెన్స్ లేకుండా ఈ మనుషులు రా బాబు. మళ్ళీ అంటేనేమో నాకు ఎవడని ఏమన్నా ఏమన్నా విక్కోపోరా, ఇక్కడ నుంచి నేను వీడియోసే పెడతా, ఇట్లనే పెడతా. ఎందుకు పర్సనల్స్ పెట్టుకోవద్దు అంటే తెలియాలి ఇట్లాంటి వాళ్ళు ఉంటారు అనేది కూడా తెలియాలి. మాట్లాడకుర్రి, నేను జీవితంలో రాకుర్రి, మాట్లాడకుర్రి, ఏం బొచ్చు కూడా ఫరక పడదు మీరు రాకపోతే. రానే రాకుర్రి, నేను డైరెక్ట్గా చెప్తున్నా, ఈ వీడియో ప్రూఫ్ ఎవ్వంతో చూపించుకుని చూపించుకోర్రి. రానే రాకుర్రి, మా ఇంటికి అడుగు కూడా పెట్టకుర్రి. కూడా వచ్చే మాట్లాడతాడో నేను చూస్తా, మీకోసం చెప్తున్నా. పేరు తీసి పెట్టడం ఎందుకు తీ మంచిగా ఉండదని చెప్తున్నా, లేకపోతే అట్లా తీసి కూడా పెడతా పేరు, ఇజ్జత్ మీద వీక్తుంది.